Hey hi hello welcome and welcome back to our channel. నేను మీ భాగ్యశ్రీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే so please do like, share and subscribe. మేము 2 రోజులకెళ్ళి అనుకుంటున్నాము ఎగ్జిబిషన్కి వెళ్ళాలి వెళ్ళాలి అని. సో ఫైనల్లీ ఈరోజు అయితే కుదిరిందనమాట. 2 రోజులకెళ్ళి మా వారైతే క్యాన్సిల్ చేస్తున్నారు. ఇంకా ఈరోజు ఎలా అయినా మేమే వెళ్తాము, నువ్వు రావాల్సిన అవసరం లేదని పిల్లల్ని తీసుకొని రెడీ అయితే అయ్యాను. బట్ తను కూడా వచ్చాడనమాట, మమ్మల్ని ఒంటరిగా పంపడం ఇష్టం లేక. ఇంకా ఫైనల్ ఇక్కడైతే రీచ్ అయినాం. మా వారైతే ఇంకా బైక్ పార్క్ చేయడానికి వెళ్తే అక్కడ నిల్చున్నాము. ఇంకా పక్కనే క్యామెల్స్ చూశారు కదా, ఆ క్యామెల్ ఓనర్ అనమాట. సో అంటే ఎవరైతే ఉంటారు కదా వాళ్ళు మాకైతే పరేషాన్ చేసి పెట్టిండు అక్కడ. సో అక్కడికి వెళ్ళి అయితే వచ్చేసాము. ఇంకా ఎంట్రీ కొట్టగానే ఇక్కడ 10 రూపీస్ షాపింగ్ ఉంటుంది. సో ఇంకా మా వారు ఇంకా ఫుల్ షాపింగ్ చేయండి అని చెప్పాడు. ఎందుకు తెలుసా, 10 రూపీస్ షాపింగ్ కదా అట్లా అని. ఇంకా నేను అసలు 10 రూపీస్ షాపింగ్ అంటే ఆలోచన చేస్తున్నాను అనమాట, ఏం తీసుకోవాలబ్బా అంతా బాగుండదు అనమాట. జస్ట్ టైంపాస్ అయితే టైంపాస్కి తీసుకోవచ్చు. బట్ క్వాలిటీ అయితే 10 రూపీస్లో ఏం క్వాలిటీ వస్తుంది ఫ్రెండ్స్. బట్ మా వారైతే బ్యాక్ సైడ్కి వెళ్ళి తీసుకో, ఇష్టం వచ్చింది షాపింగ్ చేయని చెప్తున్నారు. సో అదనమాట. ఇంకా యాక్చువల్లీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఏం షాపింగ్ అయితే ఏం చేయకూడదు. ఇలాంటి ఎగ్జిబిషన్లో మొత్తం లోకల్ లోకలే ఉంటుంది.
జస్ట్ అలా అలా తిరిగి వచ్చి ఏదైనా తిని వెళ్దామని వచ్చామన్నమాట. బట్ స్టార్టింగ్లోనే ఇంకా షాపింగ్ అయితే స్టార్ట్ చేసినాం. ఆడవాళ్ళకు ఏదైనా కనిపిస్తే ఊరుకుంటారా, అస్సలు కంట్రోల్ చేయలేరు అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక 7-8 ఐటమ్స్ అయితే తీసుకున్నాను. సో 80 రూపీస్ అయితే అయ్యింది. ఇంకా మా వారైతే నేను వీడియో తీస్తా అని తీసుకొని వీడియో అయితే షూట్ చేస్తున్నారనమాట. ఇంకా 10 రూపీస్ షాపింగ్ అన్నారు. బట్ నేనైతే మస్తు ఆలోచించి ఆలోచించి అయితే తీసుకుంటున్నాను. ఏం తీసుకోవాలి <coughs> సారీ ఏం తీసుకోవాలబ్బా అని పెద్దగా అంత ఏం నచ్చలేదు. జస్ట్ టైంపాస్ కానీ తీసుకున్నాను అనమాట. సో మా పాప మళ్ళీ మూడ్ ఆఫ్ అవుతుంది, ఇంకా తను అడిగింది అయితే ఇప్పించాను. ఇంకొక హెయిర్ బ్యాండ్స్ అవి అన్నీ తీసుకున్నాను. ఇంకా నేను షార్ట్లో కూడా చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను, అది చూసేయండి. ఇంకా ఏదైనా ఫుడ్ తిందామంటే అది కూడా ఏమీ బాగాలేదు. లాస్ట్ టైం మేము ఇలానే వెళ్ళి మోసపోయామన్నమాట. సో ఇంకా ఇక్కడ నుంచి బయటకు వెళ్తే ఇష్టం వచ్చింది ఉంటుంది తినడానికి, అదే ఇక్కడ తినేది బయటే తిందాంలే అని అన్నాము. బట్ ఇక్కడ వచ్చాక నాకు ఏమనిపించిందంటే ఎందుకు వచ్చానబ్బా అని అనిపించింది. మనీ బొక్క, వేస్ట్, పైసలు అయితే ఫుల్ వేస్ట్. ఇలాంటి ఎగ్జిబిషన్కి నాకు తెలిసి అయితే రాకూడదు అనమాట. జస్ట్ ఊరికే అలా అలా చూసి తిరగడం అంటే ఏదన్నా ఒకటి తీసుకుంటాము, ఖచ్చితంగా తీసుకుంటాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారు అలా అలా తిరిగి రాపో అంటే ఏం చేయలేదు తిరిగి అని చిడిచిడి అయితే చేశాను అనమాట. ఇది మొత్తం 30 రూపీస్ షాపింగ్.
అక్కడికెళ్ళి నేను రిటర్న్ వచ్చేస్తాను చూడండి. ఎందుకంటే మొత్తం అన్ని సామాన్ల మీద డస్ట్ డస్ట్ అయితే ఉంది. ఎక్కడికెళ్ళి ఎన్ని రోజులకెళ్ళి పడి ఉన్నాయో తెచ్చి ఇక్కడ పెట్టేశారని అనిపించింది నాకు. మా వారికైతే నడు నడు ఇక్కడికి వెళ్ళి నడు, నాకు అస్సలు బాగాలేదని చెప్పాను. ఇంకా పిల్లలైతే రైడ్స్ కోసం అయితే అడుగుతున్నారు. సో ఏదైనా అంటే నేనంటే చిన్న పిల్లలు కదా, మీరు చిన్న చిన్న రైడ్స్ అయితే చేయండి అంటే లేలే పెద్ద పెద్దవి పెద్ద ఉయ్యాలలు అయితే అడుగుతున్నారనమాట. ఇంకా నేనైతే భయంతో, వాళ్ళకి భయం లేదు బట్ నాకు భయము అనమాట. సో వద్దులే వద్దులే అని చెప్తున్నాను. బట్ మా వారు ఎందుకు పిల్లలు కదా ఏం భయపడరు, వాళ్ళకి ఇప్పటికెళ్ళి డేర్గా ఉంటుంది, నువ్వు ఇలా ఉన్నావు మళ్ళీ పెద్దగా అయినాక పిల్లలు కూడా అలానే అవుతారు, ఏం భయం కాదు, వాళ్ళతో పాటు నేను వెళ్తాను అంటే నలుగురు వెళ్దామని చెప్పారు. నేనైతే ఇక్కడ వద్దులే అని నవ్వుతున్నాను. సో ఈ రైడ్కి అయితే ఎక్కారు. సో పర్ టికెట్ వచ్చేసి 80 రూపీస్ అన్నమాట. సో వాళ్ళు ముగ్గురు అయితే వెళ్ళిపోయారు. నేను ఇంకా వీడియో తీస్తాను, మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పాను అనమాట. ఇంకా ఫస్ట్ మా వారిగా నిన్ను వదిలేసి ఎలా వెళ్దాం అనిపించింది. ఇంకా పిల్లల కోసం అయితే వెళ్ళారు. సో ఇక్కడ టాటా బాబాయ్ సీ you అలా అంటున్నారు. ఇంకా నేనైతే షూట్ చేశాను. అలా 3-4 రౌండ్స్ అయితే కొట్టారన్నమాట. సో ఇలాంటి ఎగ్జిబిషన్స్ అంటే రైడ్స్ ఎంజాయ్ చేసే వాళ్ళకైతే బెస్ట్, నాలాంటి వాళ్ళకైతే పూరా వేస్ట్. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అయితే అస్సలు నచ్చవి, ఇక్కడ ఉన్న ఫుడ్ కూడా నచ్చదు, waste food, junk food, totally junk food. అలాంటి ఫుడ్ తినకూడదని అనిపిస్తుంది. లాస్ట్ టైం నేను తిని చూశాను, చాలా వేస్ట్ ఫుడ్ అనమాట. మనీ వేస్ట్, అంత వేస్ట్. మళ్ళీ హెల్త్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే అదొకటి మళ్ళీ ఎక్స్ట్రా. సో ఇంకా వీళ్ళు 3-4 చుట్లు తిప్పారు. తిప్పిన తర్వాత ఇంకా దిగేయండి అని చెప్పారు. ఇంకా ఫుల్ నగినాము, ఇంకా అయిపోయింది రాండి, ఇంకా మీ 80 రూపీస్ టికెట్ ఖతం అయిపోయింది అని చెప్పాను. ముగ్గురు కలిసి 240 రూపీస్ అయ్యింది. నేను ముందే చాలా డబ్బులు ఖర్చు పెట్టాలంటే మస్తు ఆలోచిస్తాను అనమాట నేను. సో ఏంటి 3-4 రౌండ్ కొట్టే వరకు ఇంకా 240 రూపీస్ నా పర్సులకి వెళ్ళి బొక్క అనుకున్నాను. మా వారు అంటారు, నెక్స్ట్ టైం మళ్ళీ నువ్వు ఎప్పుడు ఇలా అనవు అనమాట, ఎక్కడికైనా వెళ్దాం నీ నోటికెళ్ళి రాకూడదు, ఇలా ఖర్చు పెట్టిస్తేనే నీకు అర్థమవుతుంది అన్నారు. అంటే ఇక్కడ తీసుకొచ్చిన తప్పుకు నేనే ఖర్చు పెట్టాను అన్నమాట. ఇక నేను వాళ్ళేమో ఎంజాయ్ చేస్తే నేనేం నా పర్సు చూసుకుంటున్నాను, నాకు మనీ బొక్క అనుకున్నాను. అదనమాట. ఇంకా ఈ పెద్ద రైడ్ కూడా ఎక్కడానికి వాళ్ళైతే పెద్ద ఉయ్యాల ఉంది కదా, దానికి ఎక్కడానికి వాళ్ళైతే ప్లాన్ చేస్తున్నారు. బట్ ఇంకా చాలు చాలులే, ఇంకా మనీ బొక్క వేసింది చాలు, ఇంకా నడవండి ఇక్కడికి వెళ్ళని తీసుకొని వెళ్ళాను. ఇక వెళ్తూ వెళ్తూ ఊరుకుంటారా పిల్లలు మనీ. మళ్ళీ ఇక్కడ స్టేషనరీ వచ్చారనమాట. ఇక్కడ పెన్, పెన్సిల్స్, ఎరేజర్స్ నార్మల్ లేకుండా ఇలా యూనిక్గా ఉన్నాయి కదా, పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తాయి కదా, ఇంకా కంపల్సరీ వాళ్ళు తీసుకుంటారు. దీన్ని యూజ్ చేయడము తక్కువ, ఆడుకోవడమే ఎక్కువ అయిపోతుంది. బట్ పిల్లలు మూడ్ ఆఫ్ ఎందుకు చేయాలి అని తీసుకున్నాను అనమాట. కానీ పిల్లలైతే మస్తు హ్యాపీ, ఇంకా అదే చాలా అనిపించింది. తర్వాత అయితే ఇంకా మనీ అయిపోతే అయిపోయిందిలే, కానీ పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు కదా, వాళ్ళు హ్యాపీ కదా అని అనుకున్నాను అంతే. కానీ పిల్లల కోసం బెస్ట్, ఇంకా రైడ్స్ ఎంజాయ్ చేసే వాళ్ళకి ఇలాంటి ఎగ్జిబిషన్ బెస్ట్, బట్ నా లాంటి వాళ్ళకైతే వేస్ట్ అనమాట. సో I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏదో నేను అలా వెళ్ళాను, షూట్ చేశాను, పెట్టాను అనమాట. సో నా డైలీ లైఫ్లో జరిగింది ఒకటి.